బాగుండారా? నేను సత్యం బాబాయినమ్మా. మా ఊళ్ళో ఏం చేసామంటే టిఫిన్ ఏం లేకపోతేనే రెండు రోజులు అది మినువులు ఉంటాయి కదా చేసినండా, మినువులు నానబెట్టి ఓ రోజు ముందు నానబెట్టేస్తే తెల్లారికి చక్క పట్టు ఉబ్బి చక్క ఉబ్బుతాయి. నేను ఏం చేస్తా, ఇగో చూడండి చక్కగా ఉబ్బిపోయింది చూసారా. ఈ పొట్టి కూడా తింటే ఐరన్ ఉంటుందమ్మా. ఐరన్ పొట్టుతో నేను వేసేస్తాను. మరి చిన్నప్పుడు తిన్న అలవాటమ్మా. ఒకవేళ ఏం లేకపోతే రొట్టె చేసి బండ రుబ్బేసేసి పూల ముక్కలు వేసేది మా అమ్మ, ఎమ్మర్త అయిపోయేది. కానీ ఐరన్ ఉంటుంది, బాగా ఉంటుంది. ఇది నేను చేస్తానంటే ఇప్పుడు ఇడ్లీలో కొంచెం వేసి ఇడ్లీ ఇడ్లీ వేస్తా, పొట్టు తిను, పొట్టు లేకుండా వేస్తా. అది పొట్టు తింటే మంచిదంటగా, పొట్టు లేకుండా వేస్తే మంచిదంట. అందుకని ఇడ్లీ వేస్తాను. కొన్ని సాయంకాలం చేస్తాం మొలకలకి, మొలకలు కూడా బాగా వస్తాయమ్మా. ఈ ఆవిరి నానబెట్టా కదా, ఆవిరి పెట్టి శుభ్రంగా కప్పేసేసి ఎచ్చగా రావాలి, అప్పుడు మొలకలు వస్తాయి. సాయంకాలం ఏం చేస్తాను, సాయంకాలం మొలకలు వచ్చిన తర్వాత కొంచెం నూనె వేసి తిరగమాత వేసి వేపుతా. పిల్లలు ఎమ్మాగా తింటారమ్మా, చాలా బాగుంటాయి. కాకపోతే చాలా బలం అమ్మా. ఇది నేను చెప్పేవన్నీ బలం వస్తువులే. మన ఇప్పుడు ఏంటంటే అంతా హైబ్రిడ్గా ఇది వచ్చి నైస్గా ఇదిగో ఇది ఇవి వస్తున్నాయి. ఏది గింజలు మినువులు, వాటి పేరేది సాయి మినపప్పు.
సాయం.
వాటిలో ఏముండదు, చూస్తే ఏముండదు. వీటిలో మొత్తం తింటే బలం, అప్పుడు ఐరన్ అన్నీ మొత్తం ఈ రోజు కానీ ఏదైనా కానీ షాపుగా ఉంటుంది. చూడు ఎట్టేస్తాను, కానీ ఇడ్లీ నల్లగా ఉంటుంది. అమ్మ బలం చూడండి ఎట్ట వేస్తాను చూడండి. అమ్మ మిర్చి పట్టుకొస్తాను చూడండి. మిర్చి గ్రైండర్లో వేసుకోవచ్చు, మిర్చి మిర్చిలో వేసి గ్రైండర్లో వేసుకోవచ్చు. అంటే తక్కువగా ఉండేగా, కానీ నల్లగా ఉంటుంది. కానీ బలం అమ్మ ఇది అమ్మ బలం. చక్క మిర్చిలో వేసుకొచ్చేసాను, వేస్తాను చూడండి. కానీ నల్లగా ఉంటాయి కానీ అమ్మ బలం, ఇది చాలా బలం అమ్మ. రవ్వ కూడా నానబెట్టాను, కడిగి దీంట్లో వేస్తాను. ఆహా, కానీ ఇడ్లీ సూపులు బాగోదమ్మా, కానీ బలం. అవి ఏమైంది తెల్లగా పాల్చుకుంటే మన గ్యాస్ పంచాలి తెల్లగా ఉంటాయి ఇడ్లీలు, ఏం బలం ఏమి ఉండదు, ఆ ఇడ్లీలు సుఖమేం లేదు. తినాలంటే ఇసుంటియే తినాలి, బలానికి ఐరన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఏమ్మా. అది ఎప్పుడు చూసినా ఇట్లా చేస్తాను నేను. నేను సాయి గుడిలో కొనుక్కురాను, అబ్బే మినపప్పు అయినా మినుములు ఆడుతా కానీ సాయిపప్పు అనేది కొనుక్కురాను, ఇసుంటి చేస్తాను నేను. మినుములు కూడా ఇసిందే, ఒక గారెలు కూడా ఇట్టాగే వేపిస్తానమ్మా, పొట్టు తిను, కానీ నల్లగా ఉంటాయి. బేటోళ్ళు పెడతా బాగోదు, అది చాలా బాగుంటాయి. కానీ మంచిదమ్మా, ఆరోగ్యానికి మంచిది, అన్నిటికీ మంచిది. ఒకవేళ పొట్టు తీసినా నేనే మినప పొట్టు తీసినా వడియాలు పడతాను నేను. ఒకవేళ పండగ పొట్టు తీసినా ఆ పొట్టు ఏం చేస్తా, వడియాలు ప బాగా రుబ్బేసి గ్రైండర్లో వడియాలు పడతా. చక్కగా బుల్ల బుల్లగా జీలకర్ర వేసి కొంచెం పచ్చిమిరపకాయ వేసి వేసి రుబ్బేసి వడలు పడితే బుల్ల బుల్లగా చక్కగా ఏపు తింటే అమ్మా అసలు ఏమని చెప్పనులే. అన్నీ బలం వస్తువులేనమ్మా. ఇప్పుడు టౌన్కి వచ్చినాక అన్నీ వచ్చేసినాయా, చాలా బాగుంటుందమ్మా. వండినా చూపుతానమ్మా. ఇక ఆయికూడు వేసుకోవచ్చు. ఇట్లా వేసేసి ఆయికూడం కూడా ముందు దాగలో నీళ్ళు పోసి తర్వాత గుడ్డ కట్టి ఆ గుడ్డ మీద ఇట్లా ఆయికూడు వేసుకోవచ్చు. అమ్మ బలం పొద్దున పూట తినాలి. సార్ రేట్లు వేసి పొద్దున పూట తింటే కొద్దిగా నెయ్యి అట్లా రాసేసి ఏదో కారపొడి కానీ వేసి తింటే అబ్బా నా నోరు ఊరిపోతుందమ్మా. ఏం చెప్పనులే, చిన్నప్పుడు తిన్నా అన్నీ నేను చెప్తున్నానమ్మా. ఏం చెప్పనులే. ఎట్లా తినమంటే చిన్నప్పుడు తినమంటే ఇప్పుడు ఇట్టా ఉండ అమ్మా. చూసే లైక్ చేయండి అమ్మా. వండిన తర్వాత చెప్తాను, తినేటప్పుడు చెప్తాను చూడండి అమ్మా. చూసారమ్మా? అబ్బా చూడండి అమ్మా, కొద్దిగా ఉప్పు కూడా పెద్దగా అక్కర్లేదు. అదిగో కొద్దిగా చట్నీ నలుచుకుంటాం కదా, ఉప్పు తక్కువ వేసినా పర్వాలేదు. ఇప్పుడు వేస్తానమ్మా. ఎంత బలమైన వస్తువు అమ్మా. ఏంటి ఇప్పుడు అంత సాయి గుళ్ళు వచ్చేసి ఓ సోయించేస్తున్నారు. తెల్లగా ఉంటాయి సూపులకి, సూపులు బాగుంటాయి అమ్మా, ఈ బాగుంటాయి సూపులకి. ఈ ఇట్ట చేస్తలు ఎవరు పల్లెటూరు పైన అమ్మా ఇది. అబ్బా ఇగో ఒక గలాసు నీళ్ళు ఎక్కువ వద్దు, ఊసునే వచ్చేస్తున్నావు. గలాసు నీళ్ళు పోసా పోసేసి చక్క ఒక ప్లేట్లో ఒక గట్టి చక్క ఒక గట్టి వేసేయండి చాలా అట్ట. ఇది బలమైన వస్తువు అమ్మా. ఏంది ఇప్పుడు అంతా మామూలుగా ఇది రాల అట్ట ఒక గట్టి. దీని బెజ్జాల లైను చూడండి అమ్మా. ఈ బెజ్జం ఈ ఇడ్లీ మీదకి వచ్చేటట్టు ఇది ఇట్ట. ఇవి కూడా సుతారమే అమ్మా. ఈ ఇట్ట చూసావా, కింద బెజ్జం పై ఈ ఇడ్లీ తగలాలి. కింద బెజ్జం నీకు తెలుసు అనుకో, నేను చెప్తున్నావు కానీ తెల్లని వాళ్ళు ఉంటే చెప్తున్నా, లేదా ఆడవాళ్ళకి ఎందుకు తెల్ల అన్నీ తెలుసు ఆడవాళ్ళకి అని చెప్తున్నా అన్నమాట. ఇట్లా వేస్తే ఇడ్లీ గుంట కాదుకోదమ్మా, చక్కగా వచ్చేస్తుంది. చూడండి ఎట్లా పెడుతున్నాను. అది అది ఎంతమంది ఉంటే అన్ని ప్లేట్లు వేసుకోండి అమ్మా. మా మేమింత మేము మట్టుకి ఆరుగురు ఉన్నాం. ఆరు ప్లేట్లు, మనిషికి ఒక ప్లేట్ కడిగి మనిషికి నాలుగు నాలుగు.
అది ఇది పెడతా, పొయ్యి మీద పెడతాను. పెడతామ్మా సాయిరమ్మ అన్నీ వేసేసాను. ముందు నీళ్ళు కొద్దిగా ఏడెక్కాలి. ఏడెక్కిన తర్వాత రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఎక్కితే అనుకో, తర్వాత ఇది పెడతా. ఈ ప్లేటు పొయ్యి మీద పెట్టి వస్తా, అప్పుడు ఇది పట్టుకెళ్తా.
గ్యారంటీగా.
అమ్మా ఇడ్లీలు ఉడికిపోయింది వేడి వేడిగా, స్నానం చక్కగా ఉడికిపోతాయి. కానీ చూపులకి నల్లగా ఉంటాయి, టేస్ట్ మట్టుకి ఎమ్మ బలం అంటే అంత సోయింగ్ ఉండదు. వాటిలో మళ్ళీ తెల్లగా పంచేలో ఉండదు. ఇది బలమైన వస్తువు అన్నమాట. అబ్బా చూసారా, చాలా బాగుంటుంది. చూడండి చక్కగా ఉడికిపోయింది. అబ్బా అన్నం లేకపోయినా అమ్మ తెలుపు లేకపోయినా బలమైన వస్తువు ఇది. అది మీరు కూడా తిని చక్కగా ఇట్లా చూసుకోండి. దీంట్లో చట్నీ నంచు తింటామా ఎంత ఇప్పుడు ఏంటి ఇడ్లీ అమ్మా తెల్లగా ఉంటున్నాయి, తింటుంటే ఏంటో ఓకేలా ఉంటున్నాయి, అసలు ఏం బాగుంటుందా తెల్లగా ఉన్న ఇడ్లీ. అది ఏంటి గుళ్ళు కాదు, తెలిపోతున్నాయి, రంగు వస్తుంది అంతే. ఇది మట్టికి ఒరిజినల్ అన్నమాట ఇడ్లీ. ఇది తినాలి, తింటే మంచి బలం. పొట్టు ఏదైతే ఐరన్ అంతా బలం, ఐరన్ కూడా బాగా పెరుగుతుంది. అదమ్మా చూడండి ప్లేట్లో పెట్ట. అబ్బా కాలిపోతుందమ్మా, వాసనకి ఆయకుడు వాసన వస్తుందమ్మా. ఇడ్లీ రకం కాదు, ఆయకుడు వాసన వస్తుంది. బలమైన వస్తువు కాదు అది. దీంట్లో కానీ కారపొడి కానీ ఇది కానీ చట్నీ కానీ నంచు తింటమ్మా ఏమని చెప్పను, ఇదిగోండి. కానీ ఆఖరి మందంగా తక్కువ బాగుంటుంది అన్నమాట. బాగుంటుంది. కొంచెం నెయ్యి బొట్టు కూడా వేసుకోవాలి. నెయ్యి బొట్టు వేసుకుంటే ఇంకా బాగా ఆయకుడు తిన్నట్టే అమ్మా. ఇసిరి తిన్నానమ్మా, వాటిలో తినమాకండి అమ్మా, తెల్లగా ఊరిని సోయింది అమ్మా. చూసారా చక్కగా వచ్చేస్తుంది ఇడ్లీ. చూసారమ్మా ఇంకో పేటేది ఇదిగో చక్కగా అతుక్కోకుండా చక్కగా ఇదిగో ఈ ఈ మట్టికి చక్కగా ఈరోజు చాపుగా అవుతుంది బల్లము. కానీ చూపులకి అందం తెలుపు తెలుపు ఉండదు, గట్టి వంగిపోయిందమ్మా అది. వేసిందంటమ్మా చట్నీ కూడా వేసిందంట, మినప చట్నీ. ఇది కూడా మినప చట్నీ అమ్మా, ఇది కూడా మినప చట్నీ. ఆహా అది అందరికి ఎట్టా.
అద్భుతం, అద్భుతో అద్భుత,
అబ్బా చూసావమ్మా మినుము
అద్భుతం, అద్భుతో అద్భుత.
నచ్చి తింటే ఏమని చెప్పలేమ్మా,
ఏంటి?
అంత ఇదిగా ఉంది, ఏమని చెప్పలే, అంత అద్భుతంగా ఉంది అసలు, అంత ఇదిగా. కానీ ఇది ఇసింది ఏం లేని జబ్బు లేని వస్తువు అమ్మా. షుగర్ గీగర్ ఏముండదు, ఐరన్ పొట్టి లేదు కదా, ఐరన్ గీరన్ అంతా ఒంటి పెట్టేది. చాలా బాగుంది. మీరు కూడా తినండి అమ్మా. తిని చూసినాక నేను చెప్పండి. చూసి కెమెరా పెట్టండి అమ్మా, టచ్ కట్ చేయండి, గంట కట్టండి అమ్మా.
అబ్బా ఎంత బాగుందో.
అమ్మా గంట కట్టండి అమ్మా.
అబ్బా నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంది.
మీరు నా నెయ్యిగా నేర్చుకుని బొట్టు తగ్గించుకుంటే ఇంకా అమృతంలో ఉంటుంది.
వేస్తా ఉండు, కొంచెం వేస్తా చూడు.
అబ్బా అమృతంలో ఉంది. చాలా ఊరుగా చేస్తాను. ఇటు రాసుకోండి అమ్మ నెయ్యి. ఊరు రాసుకున్నా రాసుకుని ఇట్లా రాసుకోండి. ఇట్లా రాసుకుంటే వాటిలో ఇడ్లీ ఎంత పనికొస్తాయమ్మా. ఇంట్లో వండుకున్న అయ్యారు, వాటిలో తిన్న అయ్యారు. చూసావా, అది చాలా బాగుంటుంది అన్నమాట. నీ వాసన తగ్గలేదు అప్పుడమ్మా. ఆహా ఆహా, అట్లా ఆకలి ఆగుతుంది అన్నమాట. ఇది వాటిలో తిన్న ఏమనుకో మధ్యలో దగ్గరనే ఏం లేదు, తిన్నట్టు ఉండదు, లోకల్లో ఉంటాయి. పెట్టండమ్మా, కెమెరా నుండి పెట్టండి ఏమ్మా, మర్చిపోమన్నా కెమెరా పెట్టండమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, మర్చిపోకండి. Thank you, thank you, thank you.